హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో చపాతీలోకి ఆలూ టమాటా కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. చపాతీలోకే కాదు, ఈవెన్ రైస్ బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా మనం చపాతీ పిండి కలపటానికి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దీనిలోకి రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల దీనిలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి పిండిని బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండిని చేత్తో కలుపుకున్నప్పుడు మనకి చేతిలోకి బైండింగ్ అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకు ఇందులో వేసిన నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారిగా వేయొద్దు, పిండి జారైపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని సాఫ్ట్ డౌలా కలుపుకొని దీనిపైన ఇలా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దీనిపైన ఇలా మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా మనం కర్రీ చేయటానికి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసి దీనిలోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు యాలుక్కాయలను, అలాగే మూడు లవంగాలను, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కను వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకును, హాఫ్ టీ స్పూను జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కారానికి తగినట్లుగా ఇలా చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఇలా రెండు బంగాళదుంపలను తీసుకొని వాటిపైన ఉన్న పొట్టును తీసివేసి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం క్యూబ్స్గా కట్ చేసుకున్న పొటాటో ముక్కలను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మరలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన పొటాటో బాగా సాఫ్ట్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, పొటాటో ముక్క కొంచెం సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, అలాగే one tea spoon red chilli పౌడర్ను, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ను, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడర్ను వేసుకొని మసాలాలు అడుగంటకుండా ఫ్లేమ్ను లోలోనే ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా వన్ ఆర్ టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని బాగా ఇందులోకి కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా ఆయిల్లో టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా ఒక కప్పు వాటర్ను వేసుకోవాలి. ఇదే స్టేజ్లో మీకు ఒకవేళ స్పైసెస్ సరిపోకపోతే కొంచెం చూసుకొని వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూను గరం మసాలా పౌడర్ను, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను, అలాగే వన్ టీ స్పూను కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉండాలి. మనకు ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ను పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్న చపాతీ డౌని మరలా ఒకసారి చేతితో కలుపుకొని ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన పొడిపిండిని ఈ విధంగా డస్టింగ్ చేసుకొని ఒక్కొక్క ఉండని తీసుకొని ఈ విధంగా చపాతీలాగా రోలర్తో రోల్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా రోల్ చేసుకోవాలి. చపాతీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా అన్నీ చపాతీలాగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా పెనాన్ని పెట్టుకొని ఐదు నిమిషాల పాటు హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీలను ఈ పెనం పైన వేసుకొని గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఆయిల్ను వేసుకుంటూ టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్లో కాల్చొద్దండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చపాతీలు మనకి మెత్తగా వస్తాయి. ఈ విధంగా కాల్చుకున్న చపాతీలను ఇలా హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని గంటలైనా కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పెనం పైన వేసుకొని అటు ఇటు కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, మనకు సాఫ్ట్ చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఆలు టమాటా కర్రీని చేసుకొని చపాతీలోకి ఇలా ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకోవచ్చు. చపాతీలోకే కాదు, ఈవెన్ రైస్ బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.